నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన కలలు కన్న రాధ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వాసవి తడబడి అడుగులతో ఆ రోజు పోస్ట్ మ్యాన్ చేతుల్లోంచి అందుకున్న అపాయింట్మెంట్ ఆర్డర్ చేతిలో పెట్టుకుని గుండెలు దడదడలాడుతూ ఉండగా ఎం అనిల్ కుమార్ ఎంఏ నేమ్ ప్లేటును చూస్తూ స్ప్రింగ్ డోర్స్ తెరిచి చేత్తో పట్టుకుని లోపలికి చూసింది. విశాలమైన గది, చక్కటి పాలరాతితో మెరుస్తున్న గోడలు, సీలింగ్, ఎర్రటి మెత్తటి కార్పెట్ పరిచిన నేల, విశాలమైన డెకోలాం టేబుల్, అందమైన కుర్చీలు, గోడలకు చక్కటి పెయింటింగ్స్, విశాలంగా ఉన్న కిటికీల్లోకి అందంగా పాకిన మనీ ప్లాంట్ మాధవీలతలు, అవి మోసుకొస్తున్న చల్లటి గాలికి షాంపూ చేసుకున్న జుట్టు నుదుటి మీద పడుతూ ఉండగా, ఊదా రంగు టై సున్నితంగా కదులుతూ ఉండగా, తల వంచుకుని సీరియస్గా రాసుకుంటున్న అందమైన యువకుణ్ణి చూస్తూ రెప్ప వేయటం మర్చిపోయింది. తేరుకుని మెల్లగా may I come in please అంది. వీణ మీటినట్టున్న ఆ కంఠస్వరానికి తలెత్తి చూసిన అతను ఎదురుగా ఉన్న ముగ్ధమోహన రూపాన్ని చూసి విస్మితుడయ్యాడు. అబ్బా రాధా, ఓ రాధా, ఏం చేస్తున్నావే? పని తెమలటం లేదు, కాస్త వచ్చి పచ్చడి నూరిపో. లోపల నుంచి సుభద్రమ్మ గారి కంఠం కంచులా వినిపించి చదువుతున్న పత్రికలో నుంచి అనురాధ ఠక్కున బయటపడింది. విసుగ్గా పత్రిక టేబుల్ మీదకు విసిరేసి చరచరా వంటింట్లోకి నడిచింది. ఎంతసేపు పత్రికలేనా, ఆడపిల్లవి కాస్త నాకు సాయం చెయ్యాలని ఉండదే? విసుగ్గా రాధను చూస్తూ అంది సుభద్రమ్మ. రాధ కోపంగా వేయించిన మిరపకాయలు రోట్లో వేసి టకటకా నూరుతూ, ఇంట్లో నాకేం తోచటం లేదు, ఏం చెయ్యను? వెధవ పని ఎప్పుడూ ఉండేదే, ఆ పుస్తకాలు కూడా లేకపోతే ఏమైపోతాను? ఉద్యోగం చేస్తానంటే చెయ్యనివ్వరు అంటూ సణిగింది. ఏడిసినట్టే ఉంది, ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కిందిట. ఇంట్లో పనికే ఇంత హైరానా పడిపోతున్నావు, ఇక ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం ఏం చేస్తావు? తల్లి మాటలకు రోషంగా అంది అనురాధ. ఉద్యోగం చేస్తే లోకం తీరు తెలుస్తుంది, నలుగురిలో ఎలా మెలగాలో తెలుస్తుంది. వంట చేస్తే ఏమొస్తుంది? ఇంతోటి వంట నాకు రాకపోలేదు. రాధ అన్న మాటల్లో నిజం ఉన్నా ఆ అమ్మాయి ఉద్దేశం మాత్రం అది కాదు. రాధ సుభద్రా ప్రసాదరావులకి మూడో కుమార్తె. ముందు ఇద్దరు కూతుళ్ళకి పెళ్లిళ్ళు చేశారు. రాధ పట్టుదల వలన, రాధ అన్నయ్యలిద్దరి ప్రోత్సాహం మీద ఆ అమ్మాయిని కాలేజీలో చేర్పించి బిఏ చదివించారు. చక్కగా టైపు షార్ట్ హ్యాండ్ పాస్ అయింది. ఇంకా ఇంట్లో కూర్చోబెట్టి సంబంధాల వేట ప్రారంభించారు. కానీ అనురాధకు అది నచ్చలేదు. తనకన్నా పెద్దవాళ్లు పెళ్ళిళ్ళు కాక ఇంకా కన్నె పిల్లల్లా ఉంటే తనకప్పుడే పెళ్ళేమిటని అనుకుంది. చక్కగా ఉద్యోగం చేయాలని, తను చదివే నవలల్లోలాగా ఏ అందమైన ఆఫీసరో తన అందానికి తెలివితేటలకి ముచ్చటపడి తనను ప్రేమించి పెళ్లి చేసుకుంటాననాలని, ముందు తాను తిరస్కరించాలని, అతను తన కోసం పిచ్చివాడు కావాలని, తను జాలితో అతనికి శుశ్రూషలు చేసి దగ్గరవ్వాలని, ఆ తర్వాత కథ సుఖాంతం కావాలని, ఇలా ఎన్నో కలలు రాధ కన్య మనసులో అల్లరి చేస్తున్నాయి. తల్లి తండ్రి రాధ ఉద్యోగం చేయటానికి ఒప్పుకోవటం లేదు. అది ప్రైవేట్ కంపెనీలోనే చెయ్యాలనే రాధ కోరికను అసలు సమర్థించటం లేదు. ఆ విషయమై రోజు తల్లితో వాదిస్తూనే ఉంటుంది, తండ్రిని బ్రతిమాలుతూనే ఉంది. రోజులా ఆ రోజు కూడా రాధ అన్న మాటలు విన్న ప్రసాదరావు గారు చదువుతున్న క్రానికల్ మూసేసి ఒక క్షణం ఆలోచించారు. నిజమే కదా రాధ అంది, పోనీ పెళ్లి కుదిరిందాకా చేస్తే దాని సరదా తీరుతుంది కదా అనుకుని, అమ్మాయి రాధ అని పిలిచారు. పచ్చడి రుబ్బటం పూర్తి చేసిన రాధ తండ్రి దగ్గరకు వచ్చింది. చూడమ్మా, ఇందులో ఏదో వాంటెడ్ కాలం పడింది, చూసి అప్లై చెయ్యి అన్నారు క్రానికల్ రాధ చేతికిస్తూ. రాధకి ఆశ్చర్యము ఆనందము కూడా కలిగాయి. తండ్రి తనంత తానుగా ఉద్యోగానికి అప్లై చేయమనటం శుభసూచకంగా అనిపించి ఉత్సాహంగా పేపర్ తీసుకుని అలాగే నాన్న అంటూ తన గదిలోకి పరిగెత్తి తన క్వాలిఫికేషన్కి సూట్ అయ్యే రెండు మూడు ఉద్యోగాలకు అప్లికేషన్ రాయటానికి ఉపక్రమించింది. అప్లికేషన్ పోస్టు చేసి వారం కావస్తోంది. రాధ కళ్ళు కాయలు కాచేలా పోస్టు కోసం ఎదురుచూస్తోంది. వారం పదిహేను రోజులు గడిచినా రాలేదు. నెలలో మళ్ళీ రెండింటికి అప్లై చేసింది. రెండు నెలలు దాటినా ఇంటర్వ్యూ ఒక్కదానికి రాలేదు. ఈ క్రానికల్లో అడ్వర్టైజ్మెంట్ కేవలం నామకే వాస్తే, వాళ్ళు క్యాండిడేట్ని ఎప్పుడో సెలెక్ట్ చేసుకుని ఉంటారు అన్నాడు రాధ చిన్నన్నయ్య. మరి ఎందుకు ఇలా పేపర్లో ప్రకటించడం, వాళ్ళు ఏడవటానికా మనల్ని ఏడిపించటానికా? ఉక్రోషంగా అంది. రెండోదే కరెక్ట్ అనేసి బయటకు వెళ్ళిపోయాడు. రాధ ఉడుక్కుంది. మర్నాడు హిందూ కొని చూసింది. ఒక పెద్ద ఫర్మ్కి స్టెనో కావాలని పడింది. వెంటనే అప్లై చేసింది. పది రోజులు గడిచాయి. రాధకు ఇంటర్వ్యూకి కాల్ లెటర్ వచ్చింది. రాధ సంతోషానికి పట్టపగ్గాలు లేవు. ఇంటర్వ్యూకి వెళ్ళటానికి మర్నాడు పెందలాడే లేచింది. స్నానం చేసి చూడగానే వాళ్ళు కోరుకున్నట్లు స్మార్ట్గా కనిపించాలని లెమన్ ఎల్లో ఫారిన్ ఎలెక్స్ శారీ, అదే బ్లౌజ్ వేసుకుంది. నిజంగానే రాధ అందంగా ఉంది. దైవ ప్రార్థన చేసుకుని బస్టాప్కు నడిచింది. బస్ కోసం ఎదురు చూస్తున్న రాధ ఆలోచనలు తను వెళ్ళబోయే ఇంటర్వ్యూ మీదకి, ఆఫీసర్ మీదకి మళ్ళాయి. తను కోరుకున్నట్లు పెద్ద ప్రైవేట్ కంపెనీలో ఇంటర్వ్యూ వచ్చింది. తప్పకుండా జాబ్ కూడా వస్తుంది. తనకన్నా స్మార్ట్గా ఉన్నవాళ్ళు వస్తారా? ఏడ్శారు. రాధకు తను చదివిన కథ గుర్తుకొచ్చింది. వాసవిని ఎంత అందంగా వర్ణించింది రచయిత్రి.
అనిల్ కుమార్కు తగిన జోడీగా కుదిర్చింది. వాసవి కన్నా తను అందకత్తె. తప్పకుండా అనిల్ లాంటి ఆఫీసర్ అయితే తనను చూడగానే ఐసైపోడు. ఆ కథలో ఉద్యోగం కోసం వెళ్ళిన వాసవిని చూసి క్వాలిఫికేషన్స్ కూడా అడగకుండా కేవలం ఆవిడ అందానికి దాసుడై తన సెక్రటరీగా అపాయింట్ చేస్తాడు. సెక్రటరీ క్రమంగా ప్రేయస్ అవుతుంది. నిజంగా వాళ్ళిద్దరి మధ్య రొమాన్స్ ఎంత చక్కగా రాసింది ఆవిడ. అది చదువుతూ ఉంటే వాసవి రాధగా మారిపోయింది. ఆ రోజు నుంచి అనిల్ రూపం కళ్లకు కట్టినట్టే కనిపిస్తోంది. చివరికి ఇద్దరూ పెళ్లి చేసుకుంటారు. అబ్బా, అనిల్ ఇల్లు ఎంత డాబుగా కళ్లకు కట్టినట్లు వర్ణించిందని. వాసవి లాంటి బీద పిల్ల అలాంటి ఇంటికి యజమానురాలు. తాను అంత అదృష్టవంతురాలైతే. ఆలోచనల్లో ఉండగానే టైం అరగంట దాటింది. ఇంకా బస్సు రాలేదు. ఒకటి రెండు వచ్చి బస్ స్టాప్కి అరమైల దూరంలో ఆగాయన్న సంగతి అనురాధ గ్రహించలేదు. చిచ్చి, ఈ ఆర్టీసీ రాను రాను అధ్వానంగా తయారవుతోంది. అరగంట గడిచిన బస్సు రాలేదు. పదింటికి చేరాల్సిన ఆఫీస్కి లంచ్ టైంలో చేరిన అదృష్టమే. కాసేపు ఆర్టీసీ వాళ్ళని తిట్టుకుంది. అంతలోకే పిప్పళ్ల బస్తాల భారంగా వచ్చింది బస్సు. జనం కిటకిటలాడుతున్నారు. ఎక్కేవాళ్లు దిగేవాళ్లని, దిగేవాళ్లు ఎక్కేవాళ్లని ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటున్నారు. అనురాధకి కళ్ళ నీళ్ల పర్యంతమయ్యింది. ఈ బస్సు మిస్ చేసుకుంటే ఇంటర్వ్యూ టైం దాటిపోతుంది అనుకుంటూ ఎలాగో ప్రయాసపడి బస్సు ఎక్కింది. రామ్ అండ్ కంపెనీ తాటికాయలంత అక్షరాలతో ఉన్న ఆ బోర్డును చూస్తూ దడదడలాడే గుండెలతో లోపలికి అడుగుపెట్టింది. ఎంతోమంది అమ్మాయిలు వచ్చారు. అందరూ బెల్ బాటమ్స్, మాక్సీలతో, రంగులు పూసుకున్న పెదాలతో, బాబ్డ్ హెయిర్స్తో అధునాతనంగా ఉన్నారు. చీర కట్టిన వాళ్ళున్నా వాళ్ళు బొడ్డు కింద కట్టిన చీరతో షోకేసుల్లో బొమ్మల్లా ఉన్నారు. అనురాధకు ఒక్క క్షణం అసూయ కలిగింది. సాధారణంగా ప్రైవేట్ కంపెనీల్లో ఇలాగే ఉంటారు లేడీస్. తాను తన అమ్మమ్మ వేషం అనుకుంది. కానీ వాసవి గుర్తు రాగానే ఇలా అలంకరించుకుని ఆంధ్రుల ఆడబడుచులా ఉందనేగా అనిల్ మోహించాడు అనుకుని సంతృప్తి పడింది. అందరి కళ్ళు తన మీద నిలవగానే గర్వంగా ఫీల్ అయింది. మీకేమన్నా రికమెండేషన్ ఉందా? ఒక అమ్మాయి అడిగింది ఇంగ్లీష్లో. లేదు అంది ముభావంగా. ఇంతలో ఇంటర్వ్యూ మొదలైంది. ఒక్కొక్కళ్లే లోపలికి వెళ్తున్నారు. వాళ్ల రాక కోసం మిగతా వాళ్ళు ఆత్రంగా చూస్తున్నారు. పదిహేను నిమిషాల్లో రాధవంతు వచ్చింది. గజగజ వణికిపోతున్న శరీరాన్ని స్వాధీనంలోకి తెచ్చుకుంటూ లోపలికి నడిచింది. లోపలున్న వాళ్ళని చూస్తూనే నీరు కారిపోయింది. వాళ్లల్లో ఒక ఆయన నల్లగా ఎర్రటి కళ్లతో బాగా బలంగా ఉన్నాడు. ఇంకొక ఆయన ఎర్రగా బాగా పండిన జామ పండులా పొట్టిగా లావుగా ఉన్నాడు. ఇద్దరికీ కూడా బట్టతల. ఏవో కొన్ని ప్రశ్నలేశారు. అన్నిటికీ సమాధానాలిచ్చింది. ఏదో కొంచెం మ్యాటర్ డిక్టేట్ చేసి అది టైప్ చేయమన్నారు.
అన్నీ చేసి బయటపడిన రాధ హాయిగా ఊపిరి పీల్చి వదిలి, భగవంతుడా ఇందులో సెలెక్ట్ చేయకు అని ప్రార్థించింది. కానీ రాధ మొర వినలేదు భగవంతుడు. అపాయింట్మెంట్ ఆర్డర్ చూసి రాధ కృంగిపోయినా ఇంట్లో వాళ్ళంతా సంతోషించారు. చేరకపోతే అందరూ గేలు చేస్తారని ఆ రోజు జాయిన్ అవటానికి బయలుదేరింది. పోనీలే, ఇది చేస్తూ మంచి జాబ్ చూసుకోవచ్చు అనుకుంది. ఆ రోజు నుంచి రాధ ఆ పెద్ద కంపెనీలో స్టెనోగా జీవితం ప్రారంభించింది. Typist Parimala, telephone operator Razia ఇద్దరు కాక రాధ, ముగ్గురే లేడీస్. పరిమళ క్రిస్టియన్ అయినా రాధతో పరిమళకు మంచి స్నేహం ఏర్పడింది. ఆఫీసులో అంతా రాధ అందాన్ని పొగుడుతారు, టీలకు ఆహ్వానిస్తారు. రాధ చిరునవ్వుకే పొంగిపోతారు. కానీ రాధకు చిరాకు కలిగేది. అనుకున్నట్లు జరగలేదని అసంతృప్తి పెరిగిపోయింది. ఆరు నెలలు గడిచాయి. ఆఫీస్కు వెళ్ళటం, రావటం, నిద్రపోవటం యాంత్రికంగా గడుపుతోంది రోజులు. కనిపించిన ఉద్యోగానికల్లా అప్లికేషన్ పడేస్తోంది. అసంతృప్తితో నీరసించింది రాధ. ఉద్యోగం మానేసి ఆరోగ్యం కాపాడుకోమని తల్లి సణగసాగింది. రాధ కూడా అలాగే అనిపించేది, థ్రిల్లు ఉత్సాహం లేని ఈ ఉద్యోగం దేనికి అని. కానీ తాను పట్టుదలగా ఉద్యోగంలో చేరటంతో వెంటనే మానేస్తే అందరూ నవ్వుతారని ఊరుకుంది. ఆఫీస్కు వెళ్ళగానే పరిమళ ఒక శుభవార్త చెవిని వేసింది. వారం రోజుల్లో మనకి కొత్త బాస్ వస్తున్నారట. ఇప్పుడున్న ఆయనకి బంధువట, అంటే చెల్లెలు కొడుకో ఏదోట. ఇతనేమో బాంబేలో ఉన్న బ్రాంచ్కి పెడతాట. వచ్చి అతని పేరు దినేష్ ఎంఏ గడగడా చెప్పేసింది. రాధ హృదయంలో పన్నీటి జల్లు కురిసింది. మల్లెలు పూసాయి. కోటి కోయిలలు గొంతెత్తి పాడాయి. చాలా హుషారుగా పనిచేసింది. అంత హుషారుగానే ఇంటికెళ్ళింది. దినేష్ రాక కోసం ఎదురు చూడసాగింది. ఎంత మంచి పేరు! ఇన్నాళ్లకు తన కలలు ఫలించబోతున్నాయి. తప్పక తన అందానికి మోహితుడవుతాడు. ఆ ఆఫీసులో ఉన్న అందమైన అమ్మాయి తనే కదా. ఆపరేటర్ ఎంత మోడర్న్గా అలంకరించుకున్నా వేస్టే. ఇంకా పరిమళను చూస్తే మరొకసారి ఎవరు చూడాలనుకోరు. అంబాసిడర్ కారులో అందమైన అతని పక్కన కూర్చుని హాయిగా షికార్లు, సినిమాలు చూసేస్తుంది. రాధా, ఇంత అందం నా కోసం ఎన్నాళ్లుగా ఎదురు చూస్తోందని నాకు తెలియదు సుమా, కొంటిగా అంటాడు దినేష్. తాను మత్తుగా అతని ఒడిలో ఒదిగిపోతూ అంటుంది. అనురాధ మనసంతా తీయటి ఊహలతో బరువెక్కింది. ఆమె కళ్ల ముందు వాసవి, అనిల్ కదిలారు. ఆ జంటలాగే తమ జంట కూడా పదుగురికి కనువిందు చేయాలి. అలా కలల్లో ఉండగానే అనురాధ ఎదురు చూసిన రోజొచ్చింది. ఉదయాన్నే లేచి తలంటుకుంది. ఇవాళ శుక్రవారం కాదుగా, ఎందుకే తలంటుకున్నావు అడిగింది తల్లి. చికాగ్గా ఉందమ్మా అంటూ శుభ్రంగా రుద్దేసుకుంది. తన అందాన్ని ద్విగుణీకృతం చేసే గులాబీ రంగు దుస్తులు ధరించింది. గులాబీ పువ్వు ఒకటి చెవి కిందగా తలలో పెట్టుకుంది. కలల అలల మీద తేలిపోతూ ఆఫీసులో అడుగుపెట్టింది. పరిమళ కూడా కొత్త రకం డ్రెస్లో కళ్ళల్లో కోరికలు నింపుకొని అట్రాక్టివ్గా వచ్చింది. స్టాఫ్ అంతా కూడా కొత్త ప్రొపరేటర్కి స్వాగతం పలికేందుకు నీట్గా డ్రెస్ అయి వచ్చారు.
అనురాధ కళ్ళు మాటిమాటికి ఎంట్రన్స్ వైపు చూస్తున్నాయి. చెవులు కారు హారన్ కోసం ఎదురు చూస్తున్నాయి. పరిమళ అంది, అను కొత్త ఆయన ఎలాంటి వాడో, అందులో యంగ్ మ్యాన్, భయంగా లేదు అని. ఎందుకు భయం? ఆశ్చర్యంగా అడిగింది రాధ. ఏమో, కఠినమైన రూల్స్ ప్రవేశపెడతాడేమో. అయినా నిన్ను చూసి ఎలాంటి వాడైనా ఐసైపోతాళ్లే, ఈ డ్రెస్సులో ఎంత లవ్లీగా ఉన్నావో తెలుసా అంది. రాధ సిగ్గుపడి నవ్వేసింది. అందరూ కొత్త ప్రొపరేటర్ గురించి రకరకాలుగా ఊహాగానాలు చేయసాగారు. ఇంతలో కారు చప్పుడు వినిపించింది. ప్యూన్స్ హడావుడిగా పరిగెత్తారు. రాధ గుండెలు కొట్టుకున్నాయి రెట్టింపు వేగంతో. ఆయన గౌరవార్థం అందరూ లేచి నిలబడ్డారు. గ్లాస్ డోర్స్ తెరుచుకున్నాయి. పాత ప్రొపరేటర్ వెనకాల ఎర్రగా గిరజాల జుట్టును పైకి ఎగదువ్వి లావుగా కొంచెం పొట్టిగా పెద్ద పొట్టతో గుమ్మటంలా ఉన్న ఒకతను లోపలికొచ్చాడు. రాధ కళ్ళు వాళ్ల వెనకాల నల్లని క్రాఫింగ్ చిందరవందరగా నుదుటి మీద పడుతూ ఉంటే కూలింగ్ గ్లాసెస్ విలాసంగా చేతిలో తిప్పుతూ ఫుల్ సూట్లో వచ్చే స్ఫురద్రూపి కోసం చూస్తున్నాయి. పాత ప్రొపరేటర్ గుమ్మటంలా ఉన్న అతన్ని ఒక్కొక్కరికే పరిచయం చేస్తున్నాడు. He is mister Dinesh M A అంటూ. రాధ వంతు వచ్చింది. మిస్ అనురాధ స్టెనో చెప్పాడు. దినేష్ కళ్ళు రాధని తినేసేలా చూస్తున్నాయి. పాన్తో పండిన నోరు బారలా తెరిచి what a beauty అన్నాడు. అతని తెరిచిన నోరు చూస్తూ ఉంటే రాధకి కడుపులో తిప్పినట్టయి తన కలలన్నీ కళ్ల ముందు కూలిపోతూ ఉంటే పాలిపోయిన మొహంతో విష్ చేయటం మర్చిపోయి నిలబడిపోయింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.